అందరికీ నమస్కారం అండి. మనకి ఏదైనా సరే జరిగినప్పుడు నాకు మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకు భగవంతుడు ఇంత అన్యాయం చేస్తున్నాడు, నాకు ఎప్పుడూ ఇలాగే మంచే జరగదు అని దిగులు పడేవారికి ఈ కోస ఈ కథ మీకోసమేనండి. తప్పకుండా ఆఖరి వరకేనండి. మీ జీవితంలో జరిగే వాటికి భగవంతుని సంకల్పం వేరే మాదిరిగా ఉంటుంది. మనకి ఏదైనా సరే భగవంతుడు మంచి చేయాలనుకుంటాడు కాబట్టి దానికోసమే మనకు జరిగే ప్రతి దినచర్యలో మనకు జరిగే నష్టాలు కానీ, కష్టాలు కానీ, సుఖాలు కానీ అన్నీ వాటికి సంబంధించి ఉంటాయి. దీనికి సంబంధించి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక రాజ్యంలో రాజు అనేది ఉంటాడు. ఆ రాజు చాలా మంచివాడు. ఆ రాజుకి వివేక్ అని చెప్పే ఒక మంత్రి ఉంటాడు. కానీ ఆ వివేక్ అనే మంత్రి చాలా కుర్రవాడు. ఎప్పుడు కూడా ఏ ఒక్క రాజు ఆస్థానంలో మంత్రిగా ఉన్న వాళ్ళైనా కొంచెం వయసైన వాళ్ళు అనుభవజ్ఞులు అనేది ఉంటారనమాట. కానీ ఈ రాజ్యంలో ఉన్న మంత్రి మాత్రం చాలా యువకుడు. యంగ్స్టార్ని అతను మంత్రిగా పెట్టుకున్నాడు. కొంచెం వయసైన మంత్రులంతా కూడా చాలా ఇతన్ని చూసి, వివేకం చూసి కొంచెం అసూయపడుతూ ఉంటారనమాట. మనం ఇంత పెద్దవారం, విజ్ఞానులు, ఎంతో అనుభవజ్ఞులు, కానీ మనల్ని మాత్రం మంత్రిగా పెట్టుకోలేదు. ప్రధానమంత్రిగా ఆ యొక్క వివేకని పెట్టుకున్నారు ఆ కుర్రవాడిని. కుర్రవాడికి ఏం తెలుసు అని వీళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. కానీ అవేమీ రాజు పట్టించుకోలేదు. ఏ యొక్క నిర్ణయాలు తీసుకోవాలన్నా వివేక్ ఏం చెప్తే అదే జరుగుతూ ఉంటుంది, అదే చేస్తూ ఉంటాడు రాజు కూడా. కానీ ఒకరోజు ఏమవుతుందంటే రాజు కూర్చో ఉండగా ఆ యొక్క ఒక కత్తి అతని నడువులో ఉంటుంది కదా, ఆ కత్తి అనేది అతని కాలు పైన పడిపోతుంది. పడిపోయేసరికి అతని కాలు బ్రొటన్ వేలు అనేది తెగిపోద్ది. అయ్యయ్యో బ్రొటన్ వేలు తెగిపోయింది, ఈ కత్తి ఇట్లా జరిగింది అని చెప్పి చాలా ఆందోళన పడిపోయి ఆ సభలో ఉన్న వారందరూ కూడా అయ్యో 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 అనుకుంటూ ఉంటారనమాట. కానీ తన తను పెట్టుకో ఉన్న మంత్రి వివేక్ మాత్రం ఏది జరిగినా భగవంతుడు మన మంచి కోసమే, ఇది కూడా నీ మంచి కోసమే రాజా అని చెప్పి చెప్తాడు. ఆ మాటకి చాలా కోపం వచ్చేస్తుంది రాజుకి. నాకు బొటన్ వేలు అనేది తెగిపోయింది, ఇంకా అది అసలు రాదు, అలాంటిది నా నొప్పి బాధగా ఉంది, ఏది జరిగినా మంచికేనా, భగవంతుడు మంచి చేశాడా, ఏంటి ఇలా మాట్లాడుతున్నావు, నువ్వేదో విజ్ఞానవంతుడు అనుకొని తెలివి కలవాడు అనుకొని నేను నిన్ను మంత్రిగా ప్రధానమంత్రిగా పెట్టుకుంటే ఇలా చెప్తావా, ఇతన్ని తీసుకెళ్ళి జైల్లో వేయండి అని చెప్పి తన భటులకి ఆజ్ఞ అనేది ఇస్తాడు. తన భటులు కూడా వివేక్ని నేరుగా తీసుకువెళ్ళి జైల్లో వేస్తాడు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో, ఇలా మాట్లాడకూడదు అని చెప్పి జైల్లో వేసిన తర్వాత మాట్లాడ అని రాజు కొంచెం కోపంగానే చెప్తాడనమాట. అప్పుడు దానికి కూడా వివేక్ ఇది కూడా నా మంచి కోసమే అని చెప్పి చెప్తాడనమాట. వీడికి బుద్ధి రాదు, వృధాగా ఇతన్ని మంత్రిగా పెట్టుకున్నాడని మనసులో తిట్టుకుంటూ వెళ్ళిపోతాడు రాజు. ఇక రెండు రోజుల తర్వాత రాజు అలా వేటకి అరణ్యానికి వెళ్తాడు, అంటే అడవికి వెళ్తాడనమాట. అడవికి వెళ్ళేసరికి ఒక పెద్ద తుఫాను గాలి వస్తుందన్నమాట. ఆ గాలికి గుర్రాలు ఎటంటే అటు పరిగెడిపోతాయి. తనతోటే వచ్చిన భటులందరూ కూడా చెరొక పక్క వెళ్ళిపోతారు. ఇక రాజు ఒంటరిగా మిగిలిపోతాడనమాట. ఆ ఒంటరిగా మిగిలిన రాజుని ఆ అడవిలో ఉన్న కాటువాసీలు అంటారు కదా, అంటే అడవి మనుషులు, ఆ అడవి మనుషులు పట్టేసుకుంటారు. కానీ రాజు చెప్తాడు, నేను మీకందరికీ రాజుని, ఈ అడవి కూడా నాదే, ఈ అడవికి కూడా నేనే రాజుని, నన్ను మీరు ఎందుకు పట్టుకున్నారు అని ఎంతగానో చెప్పినా ఆ యొక్క అడవి మనుషులు మాత్రం అస్సలు వినలేదన్నమాట. మొత్తానికి తీసుకెళ్ళి వాళ్ళ పల్లెటూరులో బంధించేస్తాడు రాజుని. ఆ రోజు పూజ అనేది జరుగుతూ ఉంటుందన్నమాట అడవిలో. కాబట్టి ఏదో ఒక నరబలి ఇవ్వాలి కాబట్టి వాళ్ళ దేవతకి రాజును బలి ఇవ్వాలని నిర్ణయం చేసుకుంటాడు. ఇంకా రాజు చాలా భయంతో గడగడ వణికిపోతున్నాడు. ఎందుకబ్బా నాకు ఇంత కష్టం వచ్చింది అని చెప్పి చాలా భయంగా ఉంటాడు. ఇంకా ఆల్మోస్ట్ ఆ రాజుని వాళ్ళ అడవి ఆ మనుషులు వాళ్ళ దేవతకు బలి ఇచ్చేస్తాడు. అలాగా బలి ఇచ్చే సమయానికి ఆ యొక్క బలి ఇచ్చే వ్యక్తి ఉంటాడు కదా, ఈ రాజును బలివ్వకూడదు, ఇతనికి అవయం ఇతని శరీరంలో ఒక అవయం లే అవయవం లేదు, అంటే ఇతని కాలి బ్రొటన వేలు లేదు, ఇట్లాంటి అతన్ని మన దేవతకు బలిస్తే మన దేవత శాంతించదు, కోప్పడుతుంది, కాబట్టి ఇతను ఈ బలికి పనికిరాడు అని చెప్పి చెప్తాడనమాట. ఇంకా పనికిరాని మనిషి మనకెందుకు అని చెప్పి ఆ మనుషులు ఆ రాజుని వదిలేసి పంపించేస్తాడు. నేరుగా సన్ ఇంటికి వచ్చేస్తాడనమాట రాజు. అబ్బా బతికిపోయాంరా, ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని గబ్బా గబ్బా వచ్చేస్తాడు రాజు అంతఃపురానికి. వచ్చిన తర్వాత జరిగిందంతా తన మనుషులతో అందరితో చెప్తా చెప్పుకోవాలని చెప్పి తన గదిలో కాసేపు కూర్చున్నప్పుడు అంటాడనమాట. ఫస్ట్ వివేక్ చెప్తాడు కదా, కాలు బ్రొటన వేలు తెగిపోయిన తర్వాత ఏది భగవంతుడు మంచికే చేశాడులే అని. అప్పుడు అనిపించుంటుంది, ఈ బ్రొటన వేలే లేకపోతే నేను బ్రతికి బట్టగట్టాను, లేదు అంటే నన్ను బలిచ్చేసి అరకి నేను చనిపోయేవాణ్ణి అని చెప్పి వెంటనే వివేక్ కారాగారంలో వేస్తున్నారు కదా జైల్లో, వివేక్ దగ్గరికి వెళ్ళి బయటికి తీసి, నీ వల్లేను, నువ్వు ఆ రోజు చెప్తే నాకు అర్థం కాలేదు, నిజంగా నువ్వు బుద్ధిశాలివేను, ఏదైనా మన మంచికే అనేది నాకు అప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమైంది, లేకపోతే నా బ్రొటన్ వేలు కానీ ఉండే ఉండుంటే నన్ను ఏరకి అసలు ప్రాణాలతోనే ఉండ నన్ను నరికేసి ఉంటారు అని చెప్పి చాలా సంతోషంగా చెప్తాడు. అవునా రాజా అని చెప్పి వివేక్ కూడా చాలా సంతోషపడతాడు. కానీ రాజుకి ఒక్క అనుమానం అనేది వస్తుంది, అలా ఆ రోజు నాకు చెప్పావు, కానీ నిన్ను కారాగారంలో వేసేటప్పుడు కూడా ఇది ఇది కూడా మంచిదేలే, దేవుడు నా మంచికే చేశాడు అంటూ కారాగారంలోకి వెళ్ళావు, దానికి పరమార్థం ఏంటి అని చెప్పి వివేక్ని రాజు అడుగుతాడనమాట. ఏం లేదు రాజా, ఇప్పుడు దీన్ని స ఈ ఈ యొక్క సందర్భాన్ని బట్టే నీకు చెబుతున్నాను, మీకు ఆ కాలు బ్రొటన్ వేలు ఒక అవయం అవయవం లేదు అని మిమ్మల్ని బలివ్వలేదు. ఇదే నన్ను మీరు జైల్లో వెయ్యకుండా మీతోటే తీసుకువెళ్ళుంటారు. అప్పుడు నేను ఎప్పుడు రాస్తూనే ఉంటాను. కానీ ఆ సమయంలో మీ బ్రొటన్ వేలు లేనందున మిమ్మల్ని కాకుండా నన్నే కదా బలిస్తారు. మీరు కారాగారంలో వేయటం వల్ల నేను మీతోటి రాకుండా నా ప్రాణాలు కూడా ముప్పు తప్పిపోయాయి. అంటే ఈ భగవంతుడి ఈ సృష్టికి, భగవంతుడు చేసే పనులకి, మీ చేత చేయించే పనులకైనా ఎవరి చేత చేయించే పనులకైనా ఒక అర్థం ఉందా లేదా? అదే ఏదో ఒక మంచి కోసమే అని నేను అనుకున్నాను అని చెప్పి వివేక్ చెప్తాడనమాట. రాజుకి చాలా సంతోషం వేస్తుంది. ఇంత బుద్ధిశాలి, నిజంగా వివేక్ అని పేరు పెట్టుకున్న నువ్వు చాలా వివేకవంతుడివి అని చెప్పి అతన్ని మళ్ళీ శాశ్వత ప్రధానమంత్రిగా నియమించుకుంటాడు రాజు. ఈ కథ మూలంగా మనకు తెలిసింది ఏంటంటే అండి, మనం మన జీవితంలో జరిగే మనకు కష్టాలు వస్తున్నాయి, లేదా మనం అనుకున్నది జరగలేదు, మనకి ఏదో ఒక ఆపద వచ్చేసింది, అలాంటప్పుడంతా మనం భగవంతుని నిందిస్తూ ఉంటాం. కానీ అసలు నిజం ఏంటంటే మనకు ఆ సమయంలో కలిగిన ఆ సందర్భానికి మన మంచి కోసమే ఒక వెళ్తూ ఉంటాం, ఒక దెబ్బ తగులుతుంది, అబ్బా ఎందుకు నాకు ఇలా జరిగింది అని బాధపడే కంటే ఈ దెబ్బ తగలకుండా ఇంకొంచెం ముందుకు వెళ్ళుంటే ప్రాణాలకే ముప్పై ఉండేది. భగవంతుడు ఆ ఖాళీ దెబ్బతో అక్కడే ఆపేశాడు అనుకోవాలి. మనకు వ్యాపారంలో నష్టం వస్తుంది, మా ఈ నష్టం రాలేదు అంటే ఎవరో ఒకరు మనల్ని మోసం చేసి మనకు తెలియకుండానే మోసపోతాం. నష్టం వస్తే అది లాభాలు ఎలా పెంచుకోవాలో అనుభవం దొరుకుతుంది. ఇలాగా ప్రతి విషయానికి కూడా భగవంతుని ఆజ్ఞ అనేది తప్పకుండా ఉంటుంది. దాన్ని అనుసరించి మనం కూడా సంతోషంగా ముందుకెళ్ళిపోయి జరిగేది మనం అనుమతిస్తూ జరగాల్సింది మనం మంచిగా ఆలోచించి చేసుకున్నామంటే అంతా మంచి జరుగుతుంది. కాబట్టి భగవంతుడు చేసే ప్రతి పనికి ఒక అర్థం ఉంటుందని ఈ కథను ముగిస్తూ have a good day friends. Thank you for watching. Bye.